హాయ్ అండి, మొన్న నైట్ మా వారు స్వీటీ క్యూటీల కోసం క్యాబేజీలు తెచ్చారు. క్యాబేజీలు అంట సింబాకి పింకీకి కూడా కావాలంట. ఎలా అడుగుతుందో సింబా. పింకీ అయితే పట్టుకుని వెళ్ళిపోయింది. సింబా అయితే అందుకుంటుంది. మా వారు సింబాతో కాసేపు ఆడుకున్నారు. పింకీకి అయితే ఇచ్చేసారు, పట్టుకెళ్ళిపోయింది. తన పళ్ళు షార్ప్గా ఉన్నాయని చెప్పి. పాపం సింబాకి దొరకట్లేదు అలానే అని చెప్పి పెద్ద పీస్ ఇచ్చేసారు. సరే అని చెప్పి అది వెళ్ళిపోతుంది. పింకీ దగ్గర చూడండి, పింకీ దగ్గర కూడా లాగేసుకుంటుంది సింబా. దొరకట్లేదు పింకీ. పింకీది కూడా కావాలంట, ఇచ్చేయాలంట. మన సింబాకి ఎన్ని పీసెస్ వేసినా తినేసింది. అలానే తర్వాత అయితే లాస్ట్లో పింకీయే లాక్కుని వెళ్ళిపోయింది. పాపం సింబా పట్టుకోవడానికి ట్రై చేసింది కానీ దొరకట్లేదు పింకీ అయితే. ఎంత ముద్దు ముద్దుగా ఆడుకుంటున్నాయో అవి. సింబా నోట్లోంచి పింకీ లాక్కుని పట్టుకుని వెళ్ళిపోయి దాక్కుంది బైక్ దగ్గర. అయినా సరే సింబా వెళ్ళిపోయింది. చూడండి ఎలా ఆడుతుందో. ఇవ్వదంట. పాపం సింబా అడుగుతుంది, ఇవ్వకపోయేసరికి నోట్లోంచి లాక్కుని వచ్చేసింది. ఇప్పుడు మన సింబా టైం వచ్చింది. పింకీ ఎలా ఆడుకుందో దానికి రెట్టింపు ఆడుకుంటుంది. చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో, ఎలా ఆడుకుంటున్నాయో. కావాలంట పింకీకి కూడాని. ఆ క్యాబేజీయే కావాలంటే ఇంకేం వద్దంట వాటికి. అవి కూడా ర్యాబిట్స్ అయిపోయినాయి అనుకుంటా. సరే అని చెప్పి లాస్ట్ కూర్చుని ఉంది సింబా. పాపం అలసిపోయిందమ్మ మన సింబా. అయినా సరే ఇవ్వట్లేదు. నా వంక చూస్తుంది, ఇవ్వమని చెప్పమంటున్నట్టుంది నన్నైతే. నేనైతే ఇవి తనకు కూడా అంటే ఇవ్వట్లేదు. కాల్ మీద ఎలా ఆపుకుంటుందో చూడండి. పాపం పింకీ ట్రై చేస్తుంది నోట్లోంచి లాక్కుందామని. అయినా సరే ఎవరు గెలుస్తారో. అయ్యయ్యో, పింకీ అయితే పట్టుకుని వెళ్ళిపోయింది సగం ముక్క. ఆ సగం ముక్కే తింటుంది సింబా కూడా. ఎంత బాగా ఆడుకున్నాయో అసలు. చాలా హ్యాపీ అనిపించింది అవి అలా ఆడుతుంటే. చూడండి మీరు కూడా ఎంత బాగున్నాయో కదా, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. అవైతే రెండు షేర్ చేసుకుని తినేసాయి లాస్ట్కి. ఎలా తింటున్నాయో. అది బాగోకపోయినా అలానే తింటున్నాయి. మన పింకీ అయితే ముగ్గులోకి వెళ్ళి కూర్చుంది, పడుకుని తింటుంది పింకీ. సింబాయే నుంచుని తింటుంది. వెళ్ళిపోయింది, తినేసిందంట. మళ్ళీ ఇంకోటి కావాలని అనుకుంటా చూస్తుంది. మా వారినైతేని పెట్టమని అడుగుతుంది సింబా. మా వారైతే అలానే నుంచుని చూస్తున్నారు. సరే పింకీ ఏం చేస్తుందా అని చెప్పి ఇలా వచ్చాను నేను. పింకీ అయితే ఇంకా తింటూనే ఉంది. పెద్దది తీసేసుకుంది కదా పింకీ, సింబాకి చిన్నది పెట్టి, అందుకే దాన్నే తింటుంది పడుకునేని. ఎలా పడుకుని తింటుందో పాపం సింబా అలాగనే కూర్చుని చూస్తుంది. ఎలా చూస్తుందో చూడండి. మళ్ళీ వచ్చింది పింకీ దగ్గరికి, కావాలంట. మా వారు ఇవ్వకపోయేసరికి పింకీ దగ్గరికి పట్టుకుని వెళ్ళిపోతుంది. తన దగ్గర తీసేసుకుని ఎలా తినేస్తుందో. వీళ్ళిద్దరూ బాగా ఆడుకుంటున్నారు, భలే భలేగా ఆడుకుంటున్నారు ఇద్దరుని. దాని దగ్గర నుంచి ఇది, దీని దగ్గర నుంచి అదిని. పింకీకి ఏం చేయాలో తెలియక ఎలా కూర్చుందో పాపం సింబా అయితే అలానే తినేస్తుంది పింకీది కూడాని. అదేంటి సింబా తినేస్తున్నావు, పింకీకి పెట్టవా అంటే పెట్టదంట. ఎలా తింటుందో. పింకీ అయితే మళ్ళీ వస్తుంది. చూడండి ఎలా చూస్తుందో, పెట్టదనని చూస్తుంది. నువ్వు నాకు పెట్టలేదు కదా, నేను ఎందుకు పెడతాను అంటున్నట్టుంది. నచ్చితే కామెంట్.